నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం గురువక్రం. అంటే గురువు సెప్టెంబర్ నుంచి వక్రంలో ఉన్నాడు. వక్రగమనం వల్ల చాలా వరకు అన్ని రాసుల వారికి కొన్ని రకాల ఇబ్బందులు కానీ కొన్ని రకాల హోంవర్క్లు అవి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. డిసెంబర్ 31న గురువు వక్రం సమాప్తం అవుతుంది. సో ఈ వక్రం సమాప్తం అవటం వల్ల 12 రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో గురువు ఒక ఇంపార్టెంట్ గ్రహం మనకంటే మన జీవితంలో ధనము సంపత్తి కారకుడు, తర్వాత కుటుంబ కారకుడు, విద్యాకారకుడు. ఇలా మన జీవితంలో గురుబలం ఉంది అంటాం. ఎవరైనా బాగా ఉన్నారంటే అంటే గురుబలం సంపూర్ణంగా ఉన్నప్పుడు మన జీవితాలు కూడా చాలా మంచిగా నడుస్తాయి. సో ఈ గురువు వక్రంలోకి వెళ్ళినప్పుడు గురువు అంటే మీ రాశిని బట్టి గురువు ఏ ఏ స్థానాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు అన్న విషయాన్ని బట్టి కొద్దిగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. వక్రగమనం అనేసరికి వెనక్కి నడిచినట్టు కనిపిస్తుంది. అంటే మనం దైనందిన జీవితంలో ఆగి మనం చేసే వ్యవహారాలన్నీ చూసుకుని మళ్ళీ ముందుకు వెళ్ళాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయన్న విషయం పరిశీలిస్తే, మేషరాశి వారికి గురువు లగ్నంలో ఉన్నాడు, అంటే మేషరాశిలోనే ఉన్నాడు. 31st నుంచి గురువు వక్రం అయిపోతుంది. ఇక్కడ భాగ్యాధిపతి 12వ స్థానాధిపతి లగ్నంలో వక్రించటం అంటే వక్రం సమాప్తం అవటం వల్ల విశేషమైన దైవబలం కలుగుతుంది. గౌరవ ప్రతిష్టలు, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. విదేశీయాన విషయాలు చాలా అనుకూలిస్తాయి. తర్వాత తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి. తండ్రి ఆశీర్వాదం, గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. దాదాపు ఇక్కడ మీకు ఒక మంచి వ్యక్తిత్వానికి ఒక మంచి ఆకర్షణ, తర్వాత ఒక విధమైన కరిష్మా ఏర్పడుతుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశం కలుగుతుంది. నూతన ఉద్యోగం లేదా వ్యాపారం లేదా మంచి ఒక వ్యాపార కాంట్రాక్ట్ కానీ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ కానీ సాధిస్తారు. విశేషమైన అంటే మీరు చేసే పూజలకి విశేషమైన మంత్రసిద్ధి కలుగుతుంది, ఫలితాలు లభిస్తాయి. తర్వాత దాదాపుగా ప్రతి ఒక్కరి జీవితంలోనూ చాలా మంచి, అంటే మేషరాశి వారికి విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అన్ని రంగాల వారికి అన్ని రకాలుగాను విశేషమైన శుభ ఫలితాలు, ధనలాభం, వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. వివాహ సంబంధాలు అంటే ఎవరైతే నూతన వివాహ సంబంధాలు కోరుకుంటున్నారో వారికి మంచి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. వైవాహిక జీవితంలోనూ వ్యాపార భాగస్వామ్యాల్లోనూ చాలా మంచి అండర్స్టాండింగ్ పెరిగి విశేషమైన అభివృద్ధి సాధిస్తారు. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి గురువు 12వ స్థానంలో ఉన్నాడు. 12వ స్థానం నుంచి 4, 8 స్థానాల మీద, తర్వాత 6వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుంది. vrishabha rasi వారికి అంటే 12వ స్థానంలో గురువు సంచారం అంతగా అనుకూలంగా లేకపోయినప్పటికీ స్థిరాస్తులు ఇచ్చే మంచి వ్యవహారాలు కలిసి వస్తాయి. బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తల్లి ఆశీర్వాదం లభిస్తుంది. నూతన వాహనం కానీ ఒక ఇల్లు లేదా ఫ్లాట్ కొనటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వారసత్వ విషయాలు అనుకూలిస్తాయి. విదేశీయాన విషయాల్లో కొద్దిగా చిక్కులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత తాతగారి ఆస్తి సంబంధించిన వ్యవహారాల్లో కొద్దిగా చిక్కులు వచ్చే అవకాశం ఉంది. అంటే గురువు 12వ స్థానంలో కొద్దిగా బలహీనంగా ఉంటాడు. దీనివల్ల అంటే స్నేహితుల వల్ల ఇబ్బందులు రావటం, తర్వాత అనుకున్న కోరికలు అనుకున్నవి నెరవేరటానికి కొద్దిగా ఇబ్బందులు రావటం జరుగుతుంది. ఇంకా 6వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల కొద్దిగా శత్రువులు ఎక్కువ అవటం, తర్వాత రుణాలు తిరిగి ఎక్కువ పే చేయడానికి ఒత్తిడి రావటం జరుగుతుంది. జరిగిపోయాయి అంటే గెలిచామనుకున్న కోర్టు కేసులు కానీ లేకపోతే మళ్ళీ కొద్దిగా తిరిగి తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరమైన వివాదాలు, జగడాలు రావటం, రహస్య శత్రువులు ఏర్పడటం, అంతర్గత మానసిక స్థితి కొద్దిగా డిస్టర్బ్డ్గా ఉండటం జరుగుతుంది. vrishabha rasi వారు గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఓం గురువే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయటం, 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి గురువు సప్తమాధిపతి, 7, 10 స్థానాలకు అధిపతి, 2 కేంద్రాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు. ఇక్కడ వక్రం అయిపోవటం వల్ల mithuna rasi వారికి నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. కొత్త కొత్త రిలేషన్షిప్స్, పరిచయాలు ఏర్పడతాయి. తర్వాత వైవాహిక జీవితంలో వచ్చిన పొరపచ్చాలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య విశేషమైన అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలు కొత్తగా ప్రారంభించినవి లేదా కొత్తగా ప్రారంభించాలనుకున్న వారికి చాలా అద్భుతమైన సమయం. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి ఒక ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఒక మంచి కాంట్రాక్ట్ కానీ సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి ఉన్నత శిఖరాలు అందుకోవటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరటానికి చాలా అద్భుతమైన సమయం. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ధనం విశేషంగా సేవ్ చేస్తారు.
అంటే ధనాదాయ మార్గాలు కూడా చాలా వరకు ఏర్పడతాయి. నూతన మిత్రులు ఏర్పడతారు, నూతన పరిచయాలు ఏర్పడతాయి. తండ్రి వైపు బంధువులతో విశేషమైన ర్యాపో ఏర్పడుతుంది. తర్వాత సోదరి సోదరులతో విశేషమైన సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత ఆభరణాలు సేకరిస్తారు. ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ చాలా మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. విశేషమైన ధనప్రాప్తి, వృత్తి ఉద్యోగాల రీత్యా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి 6, 9, 10, 6, 9 స్థానాల అధిపతి గురువు 10వ స్థానంలో ఉన్నాడు. వక్రం అయిపోవటం వల్ల గతంలో ఏవైతే ఇబ్బందులు వచ్చాయో, ఎలాంటి ఇబ్బందులు అంటే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఇబ్బందులు, చేతికి అంది వచ్చిన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ జార విడుచుకోవటం, తర్వాత విదేశీయాన విషయాలు వాయిదా పడటం, ఇవన్నీ సమసిపోతాయి. మంచి ఉద్యోగం సాధిస్తారు. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మానసిక స్థితిలో ఏవైతే కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉందో ఇది తగ్గుతుంది. మంచి ఆనందకరమైన మానసిక స్థితి కలిగి ఉంటారు. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. రుణాలు తీర్చివేయటానికి కావలసిన మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నవారు మంచి స్వస్థానానికి తిరిగి రావడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. శత్రువులు బలహీనపడతారు. తర్వాత విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాటకు వాల్యూ పెరుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. దాదాపు చేపట్టిన ఒక ప్రతి కార్యక్రమంలో గురుబలం వల్ల చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. తల్లి ఆశీర్వాదం, బంధువుల తోడ్పాటు లభిస్తుంది. మంచి వాహనం కానీ లేకపోతే ఒక స్థిరాస్తి కానీ కొంటారు. చాలా విశేషమైన శుభ ఫలితాలు, నూతన ఉద్యోగ ప్రాప్తి, తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా అవార్డులు, రివార్డులు అందుకుంటారు. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి భాగ్యస్థానంలో గురువు వక్రం అయిపోవటం వల్ల గతంలో మీకు ఏదైతే గురువు ఉపదేశం ఉందో లేకపోతే తండ్రి యొక్క తోడ్పాటు ఇవన్నీ విశేషంగా పెరుగుతాయి. చాలా వరకు మీకు కరిష్మా ఏర్పడుతుంది. మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే పూజలకి మంత్రసిద్ధి కలుగుతుంది. దైవం తోడ్పాటు కలుగుతుంది. ప్రతి ఒక్క ఆలోచన దేవుడు దగ్గరుండి ఇచ్చినట్టు చాలా వరకు అద్భుతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. సంతానం విశేషంగా చాలా మంచి శుభ ఫలితాలతో మంచి దారిలో సెటిల్ అవుతారు. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్ ఇవన్నీ రాణిస్తాయి. విద్యార్థులు చాలా అద్భుతంగా రాణిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలకి విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ చాలా అనుకూలంగా కలిసి వస్తాయి. విదేశీయాన విషయాలు చాలా అనుకూలిస్తాయి. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత మంచి మానసిక స్థితి, గతంలో ఏదైతే మీరు నిర్ణయాలు మార్చుకుని మంచి మంచి నిర్ణయం తీసుకోవాలనుకున్నారో ఇప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. అద్భుతమైన నిర్ణయాల వల్ల చాలా జీవితంలో మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి అష్టమ స్థానంలో వక్రించున్న గురువు తిరిగి రుజుమార్గంలోకి రావటం వల్ల భార్యాభర్తల మధ్య ఏర్పడిన తీవ్రమైన విభేదాలు తగ్గి నార్మల్గా మళ్ళీ మామూలుగా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. బంధువులతో విభేదాలు కొంతవరకు తగ్గినప్పటికీ కొద్దిగా అంటే చాలా వరకు సమసిపోతాయి. తర్వాత అష్టమం నుంచి నాలుగో స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల స్థిరాస్తి వ్యవహారాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. మంచి స్థిరాస్తి కొనటానికి మంచి అవకాశం లభిస్తుంది. బంధువుల తోడ్పాటు, తల్లి ఆశీర్వాదం లభిస్తుంది. మానసిక స్థితిలో ఏదైతే కొద్దిగా ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉందో అదన్నీ తగ్గి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా 12వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల ఇక్కడ విదేశీయాన విషయాలు, విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటి విషయాలు చాలా వరకు అనుకూలిస్తాయి. అంతర్గత మానసిక స్థితి కొంతవరకు ప్రశాంతత లభిస్తుంది. మీరు ఎంత ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలిగితే అంత చాలా వరకు మీకు అంత మంత్రసిద్ధి కానీ లేకపోతే దైవం యొక్క తోడ్పాటు కానీ లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. తర్వాత ఆరోగ్యం కుదుటపడటానికి చాలా మంచి అవకాశాలు, అంటే తీవ్రమైన అనారోగ్యంలోంచి బయటపడి చాలా వరకు ఒక మంచి డాక్టర్ లభించడం కానీ మంచి మందులు లభించడం కానీ జరుగుతుంది. తర్వాత అయితే ఇక్కడ అష్టమ స్థాన సంచారం గురువుకి అంత అనుకూలం కాదు కాబట్టి ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయించటం, 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి సప్తమ స్థానంలో ఉన్న గురువు వక్రం నుంచి బయటికి రావటం వల్ల వ్యాపార భాగస్వాములతో ఏర్పడిన పొరపచ్చాలు తొలగిపోతాయి. వివాహం కాని వారికి మేము ఇచ్చే వివాహ సంబంధాలు కుదురుతాయి. తర్వాత నూతనంగా వివాహం నూతన అంటే వివాహ సంబంధంలో వచ్చిన పొరపచ్చాలు, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ విశేషంగా పెరుగుతుంది. తర్వాత మంచి రిలేషన్షిప్స్, తర్వాత నూతన పరిచయాలు ఏర్పడతాయి. విదేశ ప్రయాణాలు కానీ స్వదేశ ప్రయాణాలు కానీ లాభిస్తాయి. దాదాపు కోర్టు కేసుల్లో విజయం సాధించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. సోదరి సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆభరణాలు సేకరిస్తారు. కమ్యూనికేషన్ విశేషంగా వృద్ధి చెందుతుంది. ఇంకా అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టు జరగటానికి మీ కోరిన కోరిక, మీ ప్లానింగ్ ప్రకారం మీ ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. దాదాపు అనేక ఆదాయ మార్గాలు ఏర్పడటం, విశేషమైన ధనప్రాప్తి, తర్వాత మీ పర్సనాలిటీకి ఒక మంచి అట్రాక్షన్ ఏర్పడుతుంది. విశేషమైన గురుబలం వల్ల ధనము, తర్వాత వ్యాపార రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ లేదా వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వచ్చి జీవితంలో స్థిరపడతారు. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి 6వ స్థానంలో అంటే ధనాధిపతి పంచమాధిపతి ఇక్కడ 5వ స్థానాధిపతి 6వ స్థానంలో వక్రం నుంచి మారి రుజుమార్గంలోకి రావటం వల్ల మీరు ఏవైతే స్పెక్యులేషన్లో లేకపోతే నిర్ణయాలు తీసుకున్న విషయాలు నిర్ణయాలు మళ్ళీ పునఃసమీక్షించుకోవటంలో పునఃసమీక్షించుకోవాల్సిన అవసరం అయితే ఏదైతే ఏర్పడిందో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోగలుగుతారు. సంతానానికి సంబంధించిన విషయాలన్నీ చాలా అనుకూలిస్తాయి. తర్వాత సంతానం మీద అత్యధిక ప్రేమ ఏర్పడుతుంది. వారికి ఒక మంచి స్థిరాస్తి కానీ మంచి జీవన మార్గం కానీ చూపటంలో మంచి నిర్ణయాలు తీసుకోవటంలో సఫలీకృతులు అవుతారు. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ధనం ఎక్కువ సేవ్ చేయగలుగుతారు. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. తర్వాత నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ లేదా వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశాలు కలిసి వస్తాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మీకు మాట తీరు మంచిగా ఉండటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో ఐకమత్యం ఏర్పడుతుంది. ఇంకా 12వ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల అంతర్గత మానసిక స్థితి కొద్దిగా మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఒక భయం, బెరకు ఏదైతే ఉందో, తర్వాత మీరు ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఏదైతే ఉందో చాలా వరకు తగ్గుతుంది. అయితే అక్కడ 6వ స్థానంలో ఉన్న గురువు కొద్దిగా భయాన్ని, ఆందోళనని కలగజేస్తాడు. తర్వాత ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఇస్తాడు. కాబట్టి గురువు అంత బలంగా ఉండడు 6వ స్థానంలో. సో ఈ విషయంలో మీరు గురువుకి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం అంటే 1.5 కేజీల శనగలు దానం ఇవ్వటం, తర్వాత ఓం గురువే నమః అనే మంత్రాన్ని పఠించటం, శివాలయంలో రుద్రాభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ dhanus rasi. ధనురాశి వారికి లగ్నాధిపతి చతుర్థాధిపతి గురువు పంచమ స్థానంలో వక్రం నుంచి బయటికి రావటం వల్ల మీ పర్సనాలిటీని మీరు మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మీకు ఒక కరిష్మా ఏర్పడుతుంది. మీ వ్యక్తిత్వానికి ఒక అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. అద్భుతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తర్వాత స్పెక్యులేషన్లో చాలా విశేషంగా రాణిస్తారు. స్థిరాస్తి వ్యవహారాలన్నీ అనుకూలిస్తాయి. మంచి స్థిరాస్తి కానీ వాహనం కానీ ఇల్లు ప్లాటు కొనాలనుకున్న మీ ఆలోచన చాలా వరకు సఫలీకృతం అవుతుంది. తర్వాత సంతానం లేని వారికి సంతానం కలగటానికి మార్గం సుగమం అవుతుంది. సంతానం మంచి చక్కగా సెటిల్ అవుతారు. అంటే వారికి మంచి భవిష్యత్తు, తర్వాత ఒక మంచి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ వివాహం కానీ ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. అంటే మంచి గురువు లభించడానికి మంచి గురువు లభిస్తాడు. తర్వాత గురువు యొక్క ఆశీర్వాదం, మీరు చేసే పూజలకి మంత్రసిద్ధి కలగటం వల్ల విశేషమైన శుభకార్యాలు చేయగలుగుతారు. విశేషమైన అంటే లక్ వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. ఇంకా అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరగటానికి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. గతంలో కొద్దిగా భేదాభిప్రాయాలు ఎవరితో వచ్చాయో అవన్నీ తిరిగి మళ్ళీ భేదాభిప్రాయాలు సమసిపోయి విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు లభిస్తాయి. స్పెక్యులేషన్లో విజయం సాధిస్తారు. స్టూడెంట్స్ చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించి ఉన్నత విద్యా అవకాశాలు సాధిస్తారు. తండ్రి యొక్క ఆశీర్వాదం, తల్లి యొక్క ఆశీర్వాదం, బంధువుల తోడ్పాటు లభిస్తుంది. విశేషమైన ధనప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారం లేదా ఒక మంచి కాంట్రాక్ట్ సాధిస్తారు. చాలా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ makara rasi.
మకర రాశి వారికి నాలుగవ స్థానంలో గురువు వక్రం నుంచి డైరెక్ట్ అవ్వటం వల్ల, అంటే గురువు ఇక్కడ 3, 12 స్థానాల అధిపతి, నాలుగో స్థానంలో ఉండటం వల్ల విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి ఎవరికైతే వీసా, గ్రీన్ కార్డు వంటివి టెక్నికల్గా ఆగిపోయాయో ఇవన్నీ చాలా వరకు కలిసి వస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. తల్లితో సత్సంబంధాలు పెంచుకోవటానికి లేదా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తుల రీత్యా ఒక మంచి గుడ్ న్యూస్ అందుకుంటారు. అంతర్గత మానసిక స్థితిలో ఇన్సెక్యూరిటీ తగ్గి ప్రశాంతమైన మానసిక స్థితి లభిస్తుంది. తల్లి ఆశీర్వాదం లభిస్తుంది. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశం కలిసి వస్తుంది. అంటే ఏదైతే మీరు వృత్తికి న్యాయం చేసినప్పుడు ఇంట్లో ప్రాబ్లం రావటం, ఇంట్లో న్యాయం చేద్దాం అనుకున్నప్పుడు వృత్తికి కొద్దిగా అక్కడ వర్క్ చేయలేకపోవటం ఏదైతే ఉందో ఇవన్నీ తగ్గి జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారు. తర్వాత ఒక నూతన ఉద్యోగం కానీ వ్యాపారం కానీ కాంట్రాక్ట్ కానీ సాధించడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. ముఖ్యంగా మంచి మానసిక స్థితి ఏర్పడటం వల్ల చాలా వరకు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అయితే ఇక్కడ నాలుగో స్థానంలో అర్ధాష్టమ గురువు అంటే అంత బలంగా ఉండడు కాబట్టి గురువు యొక్క పరిహారం చేసుకోవటం వల్ల ఇంకా చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. మే తర్వాత గురువు పంచమంలోకి మారినప్పుడు విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. అయితే మేలోపు గురువు ఇంకా సత్ఫలితాలు సాధించడానికి, గురువు యొక్క అనుగ్రహం పొందటానికి, సోదరి సోదరులతో సఖ్యత సాధించడానికి, తర్వాత మీ కమ్యూనికేషన్ మంచిగా సాధించడానికి మీరు ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయటం, 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి 2, 11 స్థానాల అధిపతి, అంటే రెండు ఆర్థిక విషయాలన్నీ టోటల్గా గురువు చేతిలో ఉన్నాయి. ఈ గురువు మూడో స్థానంలో వక్రించటం వల్ల ఏదైతే మీ కమ్యూనికేషన్ వ్యవహార శైలి తిన్నగా లేకపోవటం వల్ల వ్యవహారాలు పాడు చేసుకోవటం, ఆర్థిక వ్యవహారాల్లో ఇబ్బందులు కలగటం, సోదరి సోదరులతో శత్రుత్వాలు ఎక్కువ అవటం, తర్వాత దాదాపు దగ్గరకు వచ్చిన వివాహ సంబంధాలు దూరంగా పోవటం, ఇవైతే ఇవన్నీ సరవుతాయి. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. తర్వాత వ్యవహార శైలి కరెక్ట్గా చేయాలని మీరు గ్రహించి మీ వ్యవహార శైలి మార్చుకుంటారు. ఆర్థిక వ్యవహారాలన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. భాగ్యస్థానం మీద గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. తండ్రి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మంచి గురువు లభిస్తాడు. ఆ డైరెక్షన్లో మీరు చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. ఇంకా అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరగటానికంటే మీ ప్లానింగ్కి తగ్గట్టు కోరికలు తీరక ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మీరు ఆ ప్లానింగ్కి తగ్గట్టు కోరికలు అనుకున్నట్టుగా మీకు జరగటం స్టార్ట్ అవుతుంది. సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అయితే మూడో స్థానంలో గురువు అంత సత్ఫలితాలు నీయడు కాబట్టి గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా సాధించడానికి కమ్యూనికేషన్ విశేషంగా మంచి వృద్ధి చెందుకోవటానికి, సోదరి సోదరులతో సత్సంబంధాలు పెంపొందించుకోవటానికి ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో రుద్రాభిషేకం చేయటం, 1.5 కేజీల శనగలు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి లగ్నాధిపతి దశమాధిపతి గురువు రెండవ స్థానంలో వక్రంలోంచి బయటికి రావటం వల్ల కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఆర్థిక విషయాలన్నీ అద్భుతంగా అనుకూలిస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. తర్వాత మాట తీరు వల్ల చాలా వరకు ప్రతి వ్యవహారంలోనూ చాలా అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది చేతికి అందుతుంది. వ్యాపార రీత్యా కానీ మీ పర్సనాలిటీకి ఒక మంచి కరిష్మా ఏర్పడుతుంది. తర్వాత ఏలినాటి శని ప్రభావం విశేషంగా తగ్గుతుంది. ఇంకా అనారోగ్యం నుంచి బయటపడతారు. తర్వాత కోర్టు కేసుల్లో విజయం సాధించడానికి, శత్రువుల మీద విజయం సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి పదవి కానీ, నూతన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, కాంట్రాక్ట్ కానీ సాధిస్తారు. పట్టుదలతో పనిచేసి మీరు వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవటానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాల రీత్యా. ఇంకా దాదాపు తండ్రి యొక్క ఆస్తి లభించడానికి మంచి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత ఆరోగ్యం కుదుటపడుతుంది. యోగా, మెడిటేషన్ వంటివి చేయాలని మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దాదాపు విశేషమైన ఖర్చు ఏదైతే ఉందో, అంటే ఖర్చు ఉన్నా కానీ దానికి తగినట్టుగా ఆదాయం వస్తుంది. కుటుంబంలో ఐకమత్యం వల్ల, తర్వాత మీ మాట తీరు వల్ల మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఒక నూతన ఉద్యోగం, వ్యాపారం, తర్వాత క్రమశిక్షణతో మీరు చేసే పని వల్ల చాలా ఉన్నత స్థితి, అంటే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఉన్నత శిఖరాలు అందుకుంటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.